అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను ఖరారు చేసేందుకు అవిశ్రాంత ఐఏఎస్ అధికారి భూసాని వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హైదరాబాద్ మాసోబ్ ట్యాంకులోని దామోదర సంజీవయ్య తెలుగు సంక్షేమ భవన్లోని 4వ అంతస్తులో రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జిల్లాల వారీగా నవంబర్ 12, 2024 రోజున వివిధ ఎన్జిఓలు, కుల సంఘాలు, పలు సంస్థలకే అవకాశం కల్పిస్తూ అభిప్రాయ సేకరణ చేపట్టింది. ఈ సందర్భంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేందుకు దూదేకుల నూర్ బాషా కులస్తుల సమస్యలను కమిషన్ దృష్టికి తీసుకువెళ్లడానికి, దూదేకుల కులస్తుల సమస్యలను ఎన్నో ఏండ్లుగా పరిష్కరించేందుకు కృషి చేస్తున్న తెలంగాణ రాష్ట్ర ముస్లిం నూర్ బాషా దూదేకుల BC welfare association వ్యవస్థాపక అధ్యక్షులు మహమ్మద్ మొహియుద్దీన్ Babujani గారు సంఘ సభ్యులతో కలిసి కమిషన్ ముందు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ పిటిషన్ను దాఖలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
सलाम साहब, हमारे तंजीम के दीन जो समझाते అంటే మత ప్రచారకులు और अध्यक्षुలు उनको हमारे कमेटी की तरफ से मुबारकबाद।
अरे उसकी जरूरत नहीं है, उसकी जरूरत नहीं है।
नहीं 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 नहीं, ऐसा नहीं, हमारे काम है साहब, जमाने से हम कमीशनों को देते हुए आ रहे, कमीशनों की कदर करते। ఉంటారు. దాదాపుగా తెలంగాణలో 18 లక్షల జనాభా ఉంది. మాకు బీసీబీ వచ్చిన తర్వాత ఆ బీసీబీ ఏదైతే ఉందో అందులో 27 కులాలతో మేము తట్టుకోలేకపోతున్నాం సార్. ఏదైతే మాకు 4% రిజర్వేషన్ ఇచ్చిండ్రో అందులో మాకు యాడ్ చేస్తే కొంతవరకు మా వాళ్ళకు న్యాయం జరుగుతుంది ఒక విషయం. తర్వాత వాళ్ళు బీసీఈ వచ్చిన తర్వాత రాజకీయంగా ఎదిగేటోళ్ళు ఎవరైతే కాంటెస్టెడ్ కార్పొరేటర్ కానీ గ్రామ స్థాయిలో పంచాయతీ ఇటువంటి వాళ్ళు ఉన్నప్పుడు మేము తట్టుకోలేకపోతున్నాం. అయితే మాకు సపరేట్ స్టేటస్ ఇచ్చి మా సపరేట్ కోటా మాకు ఇస్తే చాలా బాగుంటుంది సార్. రెండవది ఏంటంటే మాకు ఒక ఫెడరేషన్ ఏర్పాటు జరిగింది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ పుట్టస్వామి కమిషన్లో అప్పుడు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం. తద్వారా ఈ దూదివేకటలకు ఒక సపరేట్ కార్పొరేషన్ చేయాలి అనేది ఒక ఫెడరేషన్ రోశయ్య గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమల్లోకి వచ్చింది. తర్వాత తెలంగాణ నుంచి మనం ఆంధ్ర నుంచి విడిపోయిన తర్వాత అక్కడ ఆల్రెడీ యాక్టివ్లో ఉంది ఫెడరేషన్. ఇక్కడ ఇప్పుడు బీసీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర బైఫర్కేషన్ కాలేదు, మాకు బడ్జెట్ అవసరం లేదు. అట్లీస్ట్ ఆ ఫైల్ తీసి బైఫర్కేషన్ చేసి అప్పుడు రోశయ్య ప్రభుత్వం, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు దాదాపుగా మేము దూది ఏకటంలో సొసైటీలు ఏం చేసుకున్నాం. దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో 2000 సొసైటీలు ఉన్నాయి. కరీంనగర్ జిల్లాలో ప్రత్యేకంగా 300 సొసైటీలు ఉన్నాయి. ఎందుకంటే జనాభా బయటికి రావాలనే ఉద్దేశంతో మేము ఖుద్దు స్వచ్ఛందంగా అంత గవర్నమెంట్ పనిచేసే పని కూడా మేము చేసి మా జనాభా లెక్కలు కూడా తీసి సొసైటీలు చేయించడం జరిగింది. దానికి సరే డబ్బులు ఇస్తారా ఇవ్వరా అది తర్వాత విషయం, కానీ మాకు డబ్బుల గురించి అంటలేము. ఆ బైబర్కేషన్ ఫైల్ ఏదైతుందో దాన్ని తెలంగాణ దూదేకుల ఫెడరేషన్ అని అంటే సంతోషపడి ఒక ఆలోచన, మాకు డబ్బులు కావాలి ఇప్పుడు ప్రభుత్వ పరిస్థితులు కూడా సార్ సార్ నేను
ఒకటి ఏంటంటే ఇప్పుడు మీరు అది చెప్పే సమస్యకు మీరు బీసీ సెక్రటరీ ముఖ్యంగా ఏంటంటే నా నిరంజన్ గారి కమిషన్ వాళ్ళు రికమెండ్ చేయలేదు. నానేంది ఎలక్షన్ పరంగానే నేను చూడగలుగుతా, కానీ అంతకంటే వేరే స్కోప్ లేదు.
సరే
కానీ అయినా మీరు చెప్పిన పాయింట్ కూడా
అయితే ఎలక్షన్ పరంగా అయినా కూడా మాకు సపరేట్ వర్గీకరణ అనేది కావాలి. ABCD వర్గీకరణ జరిగితే బహుత్ హమ్ ఖుష్ హో జాతా సార్. ఎందుకంటే అందులో 27 కులాలు ఉన్నాయి. ఆ కులాలతో మేము తట్టుకోలేకపోతున్నాం. ఇది కశ్మీర్ మే గుజ్జర్ లోగ్ रहते हैं, वहाँ पे ST में है. తర్వాత ఆంధ్రాలో మాకు SC category ఉండే ఒకప్పుడు, కానీ తెలంగాణలో నిజాం ప్రభుత్వం ఉన్నది కాబట్టి మేము అన్నీ మా అనగదొక్కబడ్డాం. ఇప్పుడు చాలా అన్యాయానికి గురి అవుతున్నాం. దీని మీద ప్రత్యేక రిపోర్ట్ రాసి ఇంతకుముందు సుధీర్ కమిటీకి ఇచ్చినాం, అన్ని కమిటీలకు ఇచ్చినాం. కమిటీలకు ఇచ్చి చెప్పులు అరిగిపోయినాయి సరిగా. ఇక మా ఆ స్తోమత లేదు, మేము తట్టుకోలేము. ఇక లాస్ట్కు మా పానాలైనా ఇప్పుడు తెలంగాణ కేసీఆర్ ఎట్లా అన్నాడో తెగించి సచ్చుడా బతుకుడా అనే కోణంలో ఇప్పుడు మా యువత మొత్తం. అందుకని ఎందుకంటే మిగతా బీకి సపరేట్ రిజర్వేషన్ లేదు, లేకపోవడం వల్ల ఈ అని రాసుకుంటే మా కుల జనాభా తగ్గుతుంది, వాళ్ళు ఈ అని అంటారు. తర్వాత దాని మీద కాంప్లికేటెడ్ అయితే ఐఏఎస్ ఆఫీసర్ ఆప్కు టెక్నికల్ ప్రాబ్లం పోయి నైమాలం. ఇప్పుడు తాత్కాలిక లబ్ధి కొరకు వాళ్ళు ఈ అని రాసుకుంటారు. రాసుకుంటే మా జనాభా తగ్గుతుంది. రెండోది మాకు ఎప్పుడన్నా వెనుక ఈ క్యాండిడేట్ ఒరిజినల్ వచ్చి కంప్లైంట్ చేస్తే అతని ఉద్యోగం ఆగుతుంది. ఇప్పుడు డిఎస్సి పడ్డ తర్వాత నాకు కంప్లైంట్స్ చాలా వచ్చినాయి.
చాలా మందికి ప్రాబ్లం వచ్చింది.
ఎందుకంటే ఈ మీద ఉద్యోగాలు ఇచ్చారు, ఇచ్చినాక మత ప్రాతిపదికన ఇచ్చిన రిజర్వేషన్ हम भी मुसलमान है बोल के वो लोग ये लिख लिए, सर्टिफिकेट ला लिए, जॉब को गए. जॉब को जाने के बाद CM के पास साहब के पास ऑर्डर मिला, वहाँ जाते काउंसलिंग में रोक दिए. ऐसा 4 कॉम्प्लेट है मेरे टेबल पे अभी. लेकिन क्या है सब बहुत टेक्निकल प्रॉब्लम हो रहा इसको बहुत जी ये क्या है अभी जो సంస్థాగత ఏవైతే ఇప్పుడు స్థానిక ఎన్నికలలో కూడా మాకు సపరేట్ మాకు అంటే కార్పొరేషన్లో కానీ గ్రామ పంచాయతీలో కానీ జడ్పీటీసీలో కానీ ప్రత్యేకమైనటువంటి కోటా ఇస్తే బి కోటాలు అని అంటే ఆ 4-5 కులాలు ఉంటాయి, 2-3 కులాలు ఉంటాయి, వాళ్ళందరూ మేము తట్టుకోగలుగుతాం. ఈ 27 కులాలతోనే అభివృద్ధి చెందిన కులాలతోనే కూడా మేము తట్టుకోలేకపోతాం. రాజకీయంగా కానివ్వండి, ఆర్థికంగా కానీ ఇక మేము మొత్తం క్షీణించిపోయినాం ఇప్పటికే బాగా. ఎందుకంటే బాగా
దయచేసి అదొకటి.
నేను ఒకటి అడగండి సార్.
పోతు
ఎందుకంటే సార్ మమ్మల్ని తీసుకొచ్చి బీసీబీలో వేశారు సార్. మేము ముస్లిమ్సే. ఈ బీసీబీలో అంటే వీళ్ళు పోతే హిందూ వాళ్ళు ముస్లిం అంటారు, ముస్లిం వాళ్ళు హిందూ అంటారు.
మళ్ళా ఇలా పోతారు, ఇలా పోతారు.
ఇప్పుడు ఎక్కడ పోలే పరిస్థితి వచ్చింది మాది.
మాకు ఎటు కాకుండా అయిపోతున్నాం మేము.
ముస్లిం వాళ్ళు ఏమంటారు మేము ముస్లిం అంటారు, హిందూ వాళ్ళు ఏమంటారు ముస్లిం అంటారు.
ये भी लेटर सेपरेट నాన్ అఫీషియల్ లెటర్ लिखा मैं.
ये नाना पेशा वो क्या करे तो अच्छा रहता थोड़ा।
వాళ్ళ వచ్చి బీసీ బిలో పెట్టిండ్రు. బీసీ బిలో మీరు యాక్సెప్ట్ చేయట్లేదు, హిందువులు యాక్సెప్ట్ చేయట్లేదు. బీసీ పోతే వాడు యాక్సెప్ట్ చేయట్లేదు.
भाई अंदर और लोग आ जा।
Memorandum ready sir. Sir.
నమస్కారాలు, అస్సలాము అలైకుం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. నేటి రోజున ప్రభుత్వ పరంగా ఏదైతే బీసీ కమిషన్ వేసిన తర్వాత హైకోర్టు ఆదేశానుసారం ఒక డెడికేటెడ్ కమిషన్ను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే అపాయింట్ చేసినారో దాని గురించి మేము ప్రత్యేక ముఖ్యమంత్రి వర్యులకు మా రాష్ట్ర కుల సంఘం తరపు నుంచి అహ్మద్ మహియుద్దీన్ Babujani, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు పాషా గారు, జనరల్ రాజ్ మొహమ్మద్ గారు, అబ్దుల్ రహీమామా గారు, సలాంభాయ్ గారు ఇవాళ ప్రత్యేకంగా డెడికేటెడ్ కమిటీకి కలవడం జరిగింది. మేము ముఖ్యంగా ముఖ్యమంత్రి వర్యులకు ఏదైతే హైకోర్టు ఆదేశానుసారం ఇమీడియట్లీ ఏదైతే డిసిషన్ తీసుకుని ఒక కమిషన్ నియమింపబడ్డారో దానికి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఈ కమిటీలు కమిషన్లు వేసుడు కాకుండా ఏవైతే వాళ్ళు అధ్యయనం చేస్తారో ఆ అధ్యయన ప్రకారంగా కులాలకు ఏదైతే అన్యాయం జరుగుతూ ఉందో దాని మీద ప్రత్యేక దృష్టి తీసుకొని, ఎందుకంటే ఇంతకుముందు కమిషన్ గారిని కూడా అడగడం జరిగింది. ఎందుకంటే మేము దాదాపుగా 30 సంవత్సరాల నుంచి ఎప్పుడైతే పుట్టస్వామి కమిషన్ కానీ, సుబ్రహ్మణ్య స్వామి కమిషన్ కానీ, రోహిణి కమిషన్ కానీ, తర్వాత సుధీర్ కమిషన్ కానీ, వీటికన్నిటికీ మేము రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటూ పోతున్నాం. వాళ్ళు బుక్లెట్ల ద్వారా తయారు చేసి మట్టుకే వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగస్తుల పని, మిగతా ఏదైతే పని ఉందో అది ప్రభుత్వం చేయాలి. కానీ ఈ కమిషన్లు ఏర్పాటు చేసి వాళ్ళు అనే ముచ్చట ఏంటంటే కమిషన్లను మమ్మల్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు, కానీ ప్రభుత్వం తీసుకోవాలి అది ఏదైతే బాధ్యత ఉన్నదో పూర్తి స్థాయిలో. ఏదైతే కులగణన మీద ఇప్పుడు ఏదైతే స్థానిక సంస్థ ఎన్నికల మీద తప్పకుండా ఇది బీసీ దూదేకుల అనేది దాదాపుగా 18 లక్షల జనాభా రాష్ట్రంలో ఉన్నది. రాజకీయంగా ఎదగలేకపోయిన మా వాళ్ళు ఇప్పుడు వచ్చే సంస్థాగత ఎన్నికల లోపల ఏదైతే స్థానిక ఎన్నికల లోపల ప్రత్యేకమైనటువంటి కోట ఎక్కడైతే సర్పంచ్గా నిలబడతారో, జడ్పీటీసీగా కానీ, మండల్ పీపీగా, ఎంపీపీగా కానీ, కార్పొరేటర్గా కానీ, కౌన్సిలర్గా కానీ, ఏదైనా వార్డు మెంబర్లకు కానీ ఏదైతే వర్గీకరణ ABCD వర్గీకరణ జరిగి ఆ కులాలకు వర్గీకరణ జరిగినప్పుడు తప్పకుండా వాళ్ళకు న్యాయం జరుగుతుంది. వాళ్ళు అన్ని కులాలు కూడా ఏదైతే నాయి బ్రాహ్మణ ఉన్నారో బీసీ కులాలు చాలా ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క గ్రామం ఒక్కొక్క కులం రావడానికి ముందుంటుంది కాబట్టి తప్పకుండా కుల వర్గీకరణ అనేది జరగాలి. ABCD వర్గీకరణ జరిగితే తప్పకుండా న్యాయం జరుగుతుంది. రెండో విషయం, ఇంతకుముందు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అప్పుడు ఈ అణగారిన అన్ని కులాలకు ఫెడరేషన్లు కావాలని ఒక సుబ్రహ్మణ్య కమిషన్ వేయడం జరిగింది. అప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి వకుళాభరణం కూడా అప్పుడు మెంబరు కాబట్టి ఆ కమిషన్లు ఏదైతే రిపోర్ట్ ఇచ్చారో దాని ప్రకారంగా అప్పుడు ఫెడరేషన్స్కు గవర్నమెంట్ డిక్లరేషన్ చేసి 11 ఫెడరేషన్లు ఆల్రెడీ నడుస్తూ ఉన్నాయి. ఇంకా 2-3 ఫెడరేషన్లు పెండింగ్ ఉన్నాయి. మిగతా ఏదైతే పెండింగ్ ఉన్నటువంటి ఫెడరేషన్లు ఉన్నాయో అవి మన ఆంధ్ర రాష్ట్రం నుంచి ఇప్పటి వరకు కూడా బైబర్కేషన్ కాలేదు. తప్పకుండా నేను ఇప్పుడు కమిషన్ గారికి చెప్పడం జరిగింది. మొన్న ఆ కమిషన్కు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా ఆవేదన ఒకటే, అది బైబర్కేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర నుంచి బైబర్కేషన్ చేసి దానికి నిధులు ఇస్తే ఏదైతే కులవృత్తులు చేసేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు కొంత ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ABCD వర్గీకరణ అనేది ఈ స్థానిక సంస్థల్లో తప్పకుండా చేస్తారనేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. ఎందుకంటే మిగతా ప్రభుత్వాలను కూడా చూశాము. కాబట్టి ఏ ప్రభుత్వం ఉన్నా కుల సంఘాలు అనేటివి దాదాపుగా స్వతంత్రంగా ఉంటాయి. ఎవరికి కూడా వారికి అనుబంధంగా ఏ పార్టీకి అనుబంధంగా ఉండదు. కాబట్టి స్వతంత్రంగా ఉంటాయి, వాళ్ళు స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి వాళ్ళ బైలాస్ కూడా అవే చెప్తాయి. తప్పకుండా ఏ కులానికైతే ఏ సంఘాలకైతే ఏ కులాకైతే పనిచేస్తారో వాళ్ళు తప్పకుండా ఆ పార్టీ వెనుక ఉంటారు. కాబట్టి ఇవాళ బీసీ జనాభా అనేది దాదాపుగా 80-85% బీసీ జనాభా ఉన్నది. ఈ బీసీ జనాభా రాజకీయంగా తేవాలన్నా బీసీ జనాభానే కావాలి, దించాలన్నా బీసీ జనాభానే కావాలి. తప్పకుండా ఈ బీసీ నివేదిక ఏదైతే స్థానిక సంస్థల నివేదిక ఏదైతే ఉందో దాని మీద తప్పకుండా పకడ్బందీగా అమలు చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము మా కుల సంఘం తరపు నుంచి, మిగతా మాయి కూడా ఇది తెలంగాణ ఆవిర్భావ సంఘం, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నా, అప్పుడు కూడా చూశాము. కాబట్టి వీళ్ళందరూ రాజకీయంగా ఎదగాలంటే తప్పకుండా మీ యొక్క నివేదికను బట్టి వాళ్ళు అభివృద్ధి చెందడానికి అది ఉంటుంది. కాబట్టి తప్పకుండా మంచిగా నివేదిక ఈ ప్రభుత్వం డిక్లరేషన్ చేస్తుంది అనేటువంటి నమ్మకం ఉంది. తప్పకుండా చేయాలని మా రాష్ట్ర సంఘం నుంచి కోరుకుంటాను. అల్లా.
అస్సలాము అలైకుం. నా పేరు మొయినుద్దీన్, గ్రేటర్ హైదరాబాద్ ప్రెసిడెంట్. గత 40 సంవత్సరాల నుంచి బాబ్జాన్ గారు చేస్తున్న సేవ అంతా ఇంత కాదు. ఇప్పుడు ఏంటంటే ఈరోజు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్కు మా సంఘం నుంచి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేంటంటే స్థానిక ఎన్నికల్లో రేపు వచ్చే ఎన్నికల్లో ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లో మా దూదేకుల వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ ఇవ్వాలని, చాలా ఆర్థికంగా కానీ మేము ఎట్లాంటి రాజకీయంగా కానీ చాలా వెనుకబడి ఉన్నాం. మాకు ప్రత్యేకంగా మాకు అన్ని విధాల రాజకీయంలో మాకు కల్పించాలని చెప్పేసి ఈరోజు సార్కు మెమోరాండం ఇవ్వడం జరిగింది. అందుకే మనకు రేపు రాబోయే కులగణనలో కూడా అందరూ మన వాళ్ళు దూదేకుల వాదాన్ని గట్టిగా వినిపించాలి. ప్రతి ఒక్క విలేజ్లో కానీ హైదరాబాద్లో ఎక్కడున్నా కానీ దూదేకుల బీసీబీ అని రాపిస్తే రేపటి తరాలకు మనకు చాలా లాభం జరిగే అవకాశం ఉంది. కంపల్సరీ మనకు మంచి చేయాలనే ఉద్దేశం కొద్దీ మేమందరం అన్ని సంఘాలు కానీ అందరం కానీ ఫస్ట్ మనం ఐక్యంగా ఉండి చేసి మన కులాలని మనం ముందుకు తీసుకురావాలనే కాన్సెప్ట్తో ఈరోజు రావడం జరిగింది. Thank you very much.
अस्सलाम वालेकुम। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। आज हमारे तेलंगाना BC backward Muslim organisation के हैसियत से अहमद मोहिउद्दीन Babujani सदर और हमारे ग्रेटर हैदराबाद के सदर बादशाह साहब, हमारे एडवाइज़र स्टेट के सलाम भाई और हमारे महबूब भाई और हमारे अब्दुल रहीम मामू एडवाइज़र्स, ये सब मिलके आज हम लोग पूरे जो तेलंगाना गवर्नमेंट फिर जो एक कमीशन अपॉइंट की थी हाई कोर्ट के मुतालबे पे, उसको आज हम वो कमीशन को जाके मिले हैं। और ये कमीशन का नाम है जी तेलंगाना डेडिकेटेड कमीशन। उसके है उन्होंने वेंकटेश्वर राव गारू IAS, उनको हम पूरे टीम के हैसियत से, हमारे तेलंगाना नूर बादशाह वेलफेयर एसोसिएशन के हैसियत से हम पूरे जाके उनको हमारा मुतालबा का रिप्रेजेंटेशन दिए हैं। तकरीबन हमारे तेलंगाना स्टेट में 18 लाख नूर बाश मौजूद है। यहाँ पे ग्रेटर हैदराबाद में भी तकरीबन हमारे लोग कम से कम 7 से 8 लाख ये चार डिस्ट्रिक्ट में है, जो रंगारेड्डी, मेदक, हैदराबाद, ये डिस्ट्रिक्टों में तकरीबन 7 लाख तक यहाँ पे हमारे लोग रहते हैं, चार डिस्ट्रिक्टों में मिला के। ये लोग को पॉलिटिकल रिजर्वेशन की हैसियत से जो ये कमेटी, जो कमीशन अपॉइंट की है, उसमें हमारे आने वाले दिनों में हम तेलंगाना गवर्नमेंट से मुतालबा लिखे हैं, जो भी लोकल बॉडी इलेक्शंस होते, ग्राम पंचायत और MPTC, ZPTC और जो भी काउंसलर्स, कॉरपोरेटर्स, इसमें हमारे लोगों को भी ज़्यादातर सियासी तौर पर हमारे लोगों में इंकरेज करना बोल के हम रिप्रेजेंटेशन किए। अभी जो लोग कास्ट का जो सर्वे चल रहा, उसमें आप लोग, आप पूरे तेलंगाना रीजन के 18 लाख नूरबाश भाइयों से मैं मुतालबा कर रहा हूँ, कोई भी ऐसी चीज़ ना करे कि वो आने वाली नस्ल के लिए जो मुश्किल हो जाए। BCE का जो मुद्दा है, वो मुद्दा सुप्रीम कोर्ट में पेंडिंग में, ऑक्सीजन पे, वेंटिलेटर पे है। वो किसी ना किसी दिन कुछ भी हो सकता, जैसा कि कर्नाटक है, जैसा कि महाराष्ट्र है, जैसा कि मजहबी पार्टीज वहाँ पे आने के बाद वो वहाँ का जो रिजर्वेशन दिया गया, उसको खारिज किया गया। अभी भी यहाँ पे तेलंगाना में भी जैसा कि मजहबी पार्टी के सदर है किशन रेड्डी साहब, उन्होंने भी बोले अगर हमारी गवर्नमेंट अगर आएगी तो हम 4% निकालेंगे। लेकिन ऐसे आप मुश्किल नहीं करना। जो हमारा जो BCB है, जो कॉलम में हम इंडियन मुस्लिम है, उसके बाद मज़हब हमारा इस्लाम है और सब कास्ट के अंदर BCB लिखिए आप। अगर BCB के बजाय आप E लिखेंगे तो आप मुश्किल में चले जाएंगे, क्योंकि हमारा BCB national बैठ जाने के बाद OBC होएगा। ये OBC के जो बेनिफिट भी बच्चों को मार खाते, लिहाजा हम मुतालबा कर रहे, अदबन गुजारिश कर रहे हैं हमारे कबीले के लोगों से कि जो कॉलम्स है वो कॉलम के अंदर मजहबी तौर पर इस्लामी मज़हब है, इंडियन मुस्लिम है, सब कास्ट के अंदर हम BCB दूधेकुला, बाज़ डिस्ट्रिक्टों में पिंजारी बोलते, बाज़ डिस्ट्रिक्टों में लद्दाख बोलते, बाज़ डिस्ट्रिक्टों में नूरबाश बोलते, इसमें कोई हर्ज नहीं है हमारे कबीले का नाम बताने में। जबकि हम OBC है, पसमांदा पिछला तबका है। हमारे लोगों को अदबन गुजारिश कर रहा हूँ कि जो सर्वे में जो लोग आ रहे, लेकिन इससे हमारी कौम की तादाद कम हो जाएंगी, हमारे जो हक बनते, हमारा जो बेनिफिट आता गवर्नमेंट से हम लेना में मुश्किल हो जाता। लिहाजा अपना का काबिल जो टेम्पररी बेनिफिट के लिए आप ई लिखेंगे तो फिर आने वाली नस्ल आपको बराबर आपको याद करेंगी, गाली देंगी, अरे हमारे लोग क्या करें बोले। लिहाजा आप उस तरफ मत जाइए, BCB बराबर लिखिए। और जो भी हमारे BCE भाइयों से भी ये कर रहा हूँ कि आप लोग जो भी शेख है, पठान है, आपको ई आ रहा तो आप लिख लो, लेकिन क्या है ये BCB वाले तो ये BCB को लिखो। लिहाजा आज हम हैदराबाद उतनी करीमनगर से उतनी दूर से आके आज हम कमीशन को हमारा जो भी मुद्दा है, जो भी हमारी जो तकलीफ़ है, जैसा कि फेडरेशन पेंडिंग है हमारा रिजर्वेशन के तारीख से, जैसा कि कश्मीर में गुज्जर लोग हैं, वैसा हम ऑलरेडी आंध्रा में इससे पहले जब मद्रास जब कैपिटल सिटी थी अंग्रेज़ों के ज़माने में हमको SC होता था। लिहाजा हम बहुत पसमानदा पिछला तबका है, हमारे को स्पेशल कैटेगरी, स्पेशल माइनॉरिटी में स्पेशल कैटेगरी देके हमारे लोगों को एंकरेज करना बोल के फाइनेंशियली होने दो, सियासी तौर पर होने दो, या अपने जॉब के पर्पस में होने दो, हमारे लोगों को देने के लिए हमारे जो चीफ मिनिस्टर है हमारे रेवंत रेड्डी साहब अच्छा काम किए, जो हाई कोर्ट के डायरेक्शन पे जो नया कमीशन अपॉइंट करे, हम पहले तेलंगाना गवर्नमेंट को मुबारकबाद देते हैं और ख़ासकर रेवंत रेड्डी साहब को भी मुबारकबाद देते हैं। इस ताल्लुक़ से ख़ासकर इसके ऊपर तवज्जो दे ये BC Muslims के लिए। और जो पेंडिंग फाइल है, जो पेंडिंग हमारा फेडरेशन का जो file BC welfare department principal secretary के पास है, उसको आंध्रा से अभी तक हमारे को बाइफर्केशन नहीं हुआ। वो बाइफर्केशन करना है और उसको बजट भी अलाट करना है और उसको एक बॉडी भी बनाना है। हम ये गवर्नमेंट से मुतालबा कर रहे हैं, हम कोई पोस्टों के लिए, कोई पैसों के लिए काम करने वाले नहीं है। हमारा बैला ये बोलता कि हम आज़ाद, हमारा बैला बोलता आज़ाद, जो गवर्नमेंट काम करी वो गवर्नमेंट के पीछे हम रहते हैं। 18 लाख मुसलमान पूरे रहते हैं। लिहाजा आप लोग इससे पहले भी गवर्नमेंट जो गलती की थी, जैसा कि सुधीर कमेटी है, जैसा हमारा फेडरेशन का जो फाइल पेंडिंग है, वैसे काम ये गवर्नमेंट नहीं करना। अल्लाह के लिए, अल्लाह का खौफ रख के हम काम करने वाले हैं, किसी के दबल में रख के काम करने वाले नहीं हैं। हम पहले हमारे CM रेवंत रेड्डी साहब को यही मुतालबा कर रहे हैं कि जो हमारे बीसी के जो हक है, हमारा जो हक बनता पॉपुलेशन के हिसाब से, वो हक दे बोल के हम पूरी टीम की टीम तेलंगाना में मजबूत हर डिस्ट्रिक्ट में ये बॉडी की बॉडी से और लेवल, ग्राउंड लेवल से, विलेज कमेटी से, मंडल कमेटी से, डिस्ट्रिक्ट कमेटी से, इसमें कोई हर्ज नहीं है। हमारे लोगों को भी हमारे वॉलंटियर के हैसियत से हमारे लोगों को पूरा फिर के गांव में जो आए सो लोगों को बुला लेके जो सर्वे कर रहे सो जो लोग हैं उन लोगों को पूरी तरीके से अपना डाटा दीजिए और अपना जो फ़ायदा है फ़ायदा उठाइए। अस्सलाम वालेकुम, अल्लाह हाफ़िज़।
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలు మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe. మీ సబ్స్క్రైబే ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. దయచేసి మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. అస్సలం అయికం, నమస్కారం, ధన్యవాదాలు.